హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనం నడుపుతున్న యువకుడికి ఏపీ మంత్రి సవిత హితబోధ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో నిర్వహించిన 37వ రహదారి భద్రతా వారోత్సవాల్లో మంత్రి పాల్గొన్నారు. సోమందేపల్లికి చెందిన సాయి అనే యువకుడు హెల్మెట్ ధరించకుండా బైక్ నడుపుతున్నాడంటూ మంత్రి సవిత నేరుగా అతడి తల్లికి ఫోన్ చేసి మాట్లాడారు. 2.5 లక్షలతో ఆ బైక్ కొనుగోలు చేసినట్టు యువకుడు తల్లి చెప్పారు. వాహనం కొనివ్వగానే బాధ్యత తీరిపోదని, పిల్లలకు హెల్మెట్ ధరించడం అలవాటు చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులదేనని ఆమెకు మంత్రి సూచించారు.
అమ్మకు ఫోన్ చేసి ఇవ్వాలి, లేకపోతే బండి రాదు. నేను చెప్తాను. హలో అమ్మా, నేను మినిస్టర్ సవితమ్మని మాట్లాడుతున్నానమ్మా. బాగున్నారా? బండి మీరు మంచి బండి కొనిచ్చినారు. ఎంత పడింది తల్లి? 2.5 లక్షలు పెట్టి బైక్ కొనిచ్చినావు, చాలా సంతోషం. మరి కష్టపడి బైక్ కొనిచ్చినావు. మీ అబ్బాయి ఏమో హెల్మెట్ పెట్టుకోకుండా బండి తోలుతా ఉన్నాడు. ఏం చేద్దామంటావు? అవునమ్మా, ఓకే, బండి ఏమో కొనిచ్చావు తల్లి, నీ కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నీ కొడుకు గౌరవంగా ఉండాలని బండి కొనిచ్చావు. బండి బయటికి తీసేటప్పుడు నీ కొడుకు హెల్మెట్ పెట్టుకొని బయటకు వచ్చే బాధ్యత నీదే. నీ కొడుకు ఆరోగ్యం కోసం చెప్తున్నాం. ఓకే, ఇప్పుడు నువ్వు చెప్పావు కాబట్టి బండి పంపిస్తాం, కొత్త బండి. మళ్ళీ మళ్ళీ నీ కొడుకు ఎక్కడ హెల్మెట్ పెట్టుకోకుండా బండి తోలితే బండి ఇంటికి రాదు. ఇప్పుడు మేమే హెల్మెట్ పెట్టి పంపిస్తాం మీ అబ్బాయికి, ఓకేనా? ఓకే, ఏం సారీ వద్దు, జాగ్రత్త. ఓకే అమ్మా, thank you.
ఏంటి నీ పేరు? సాయి. సాయి, హెల్మెట్ వేసుకోవాలి. అంటే హెయిర్ పాడవు దేవుడి దిగిన తర్వాత దూకో.
నువ్వు కూడా వెనకున్న వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి.
సాయిచంద్ర, నువ్వు కూడా హెల్మెట్ పెట్టుకోవాలి. మీ హెయిర్ స్టైల్ ఏం పాడవు, తీసా దూకోండి.
కూర్చో.
ఏ ఊరు నుంచి?
మనం బాగుంటే
మేడం ఈరోజు మేడం ఇచ్చారు. కలెక్టర్ సార్ ఈరోజు పర్మిషన్ కలెక్టర్. అది గుర్తు, లైఫ్ లో గుర్తు పెట్టుకొని హెల్మెట్ లేకుండా బండి ఎక్కద్దు.
మీరు యూత్ అంతా కూర్చొని మాట్లాడుకొని ఈ డిస్కషన్ జరగాలి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి, మా కోసం కాదు ఇది, మీకోసం. మీ తల్లిదండ్రులు కష్టపడి బండి కొనిచ్చారు, మీరు బాగుండాలని.
అంటే ఇది డిసిప్లిన్. మనందరం ఇండియన్ సిటిజన్స్, మనందరం డిసిప్లిన్ గా ఉండాలి రోడ్ సేఫ్టీ.
అర్థమైందా? మీ సేఫ్టీ కోసమే ఇది.